నమస్తే అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితం ఎదుగుదల గురించి చెప్పుకోవాలంటే 2019 ఎన్నికలకు ముందు, 2019 ఎన్నికల తరువాత చూస్తే 2019 ఎన్నికలకు ముందు దాదాపు 10 ఏళ్ళు రాజకీయ జీవితంలో జగన్ ఫైర్ చూపిస్తే, సీఎం స్థానంలో కూర్చున్నప్పటి నుంచి కూడా తుప్పు పట్టినటువంటి గన్నలా తయారవడమే కాకుండా నేను ఒక దైవాంశ సంభూతుడిని అనేలా ఫీల్ అవుతూ గడప దాటి బయటకు రాకుండా చేసినటువంటి రాజకీయం ఇప్పుడు అతనికి ముప్పు తిప్పలు పెడుతోంది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు చాలా మంచి పనులే జరిగాయి. కొన్ని గొప్ప గొప్ప ప్రాజెక్టులు తీసుకురావడంతో పాటు ఆర్థికంగా రాష్ట్రాన్ని నిలదొక్కునేలా తన వంతు కృషి బాగానే చేశారు ఆయన. వాటి గురించి జగన్ ప్రభుత్వం అప్పట్లో జగన్ ప్రభుత్వానికి చెప్పుకునే ఉత్సాహం కానీ మూడ్ కానీ లేకపోయింది. పైగా గంజాయి, లిక్కరు, ఇసుక పాలసీ, రుషికొండ ప్యాలెస్ ఇలా తప్పుల మీద తప్పులు చేస్తూ వాటి గురించి ఏమాత్రము లెక్క చేయకుండా జేబులో డబ్బులు చూసినటువంటి పేదోడు నన్ను కాదనడు, పక్క పార్టీ గడప తొక్కే సాహసం చేయడు అన్నటువంటి బుర్రలేని ఆలోచనతో కార్యకర్తల బుర్రలను కూడా చెడగొట్టి ఈరోజు జగన్ సూపర్ ఫెయిల్యూర్గా తన రాజకీయాన్ని మలుచుకున్నాడు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఎలాంటి తప్పు జరిగినా అంతా జగనే. జగన్ ప్రభుత్వంలో చేసినటువంటి తప్పుల వలనే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చిందని వరుస క్రమంగా ఎల్లో మీడియాలో వార్తలు వండి వారుస్తున్నారు. ప్రజల మెదళ్లలో జగన్పై మరింత విషాన్ని నింపుతూ ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు హయాంలో వరదలు వచ్చినా జగన్ వల్లనే, లడ్డూ కల్తీ జరిగినా జగన్ వల్లనే, స్మగ్లింగ్ జరిగినా జగన్ వల్లనే, కరెంటు ఛార్జీలు పెంచుతున్నా జగన్ వల్లనే, విశాఖ పోర్టుకి 25 కేజీల డ్రగ్స్ తీసుకువచ్చి రాష్ట్రాన్ని నాశనం చేయడానికి పూనుకున్నాడని ఇలా జగన్పై పుంకాను పుంకాలుగా వార్తలు రాస్తూ ఇలా ఏది జరిగినా జగన్ చేసిన తప్పులు ఈరోజు రాష్ట్రానికి శాపాలుగా మారుతున్నాయి అని చెబుతూ, మరోవైపున రాష్ట్రానికి గొప్ప గొప్ప అవార్డులు మాత్రం గత 6 నెలలుగా తమ గొప్ప పరిపాలన, సుపరిపాలన చూసే ఇవన్నీ కూడా తమకు దక్కుతున్నటువంటి ప్రోత్సాహకాలంటూ ఊదరగొట్టేస్తున్నారు. ఇలా ఆర్గనైజ్డ్గా తమ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, గతంలో చంద్రబాబు హయాంలో జరిగినటువంటి తప్పులేంటి అన్నటువంటి ఆలోచన చేయకుండా పిచ్చోడి చేతిలో రాయి అన్నట్టుగా అధికారం రాగానే చుట్టుపక్కల ఉండేటటువంటి నలుగురైదు రెడ్ల చేతిలో పూర్తిగా అధికారం పెట్టేసి రాష్ట్ర వ్యాప్తంగా తనను నమ్ముకొని ముందు నుంచి ఆర్థికంగా రాజకీయంగా తోడుగా నిలిచినటువంటి రెడ్లతో పాటు మిగతా కులాలకు చెందినటువంటి వారిని కూడా గాలికి వదిలేసి దాచుకో దోచుకో పంచుకో అన్న చందంగా పాలన చేయటం, దానిని పచ్చ మీడియా చాలా స్ట్రాంగ్గా చిలవల పలవలుగా చేయడం, ఇదంతా చూసి వైసీపీ వాళ్ళు నోరెళ్ళబెట్టడం రొటీన్ అయిపోయింది. ఒకవైపు జగన్ను దెబ్బతీస్తూ రెడ్ బుక్ రాజ్యాంగంలో మొదటి భాగాన్ని మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో అమలు చేస్తూనే యువతను తమ వైపు తిప్పుకునేందుకు మంగళగిరిలో ప్రారంభించి ప్రజా దర్బారు పేరుతో ప్రజలను కలుస్తూ వారి సమస్యలను తీరుస్తూ తాను ఒక లీడర్గా నిరూపించుకునేటటువంటి పనిలో నిమగ్నమయ్యాడు. గతంలో వైసీపీ వాళ్ళు లోకేష్ పప్పుగాడు, ఆయన ఏం చేయలేడు, ఆయన ఎందుకు పనికిరాడు అనేటటువంటి అవహేళన చేసినటువంటి విధంగా చేశారు. అయితే ఇప్పుడు దాన్ని ఒక చాకచక్యంగా మాట్లాడుతూ వైసీపీ అనుకూల మీడియాకు అనుకూలమైనటువంటి విలేకరులకు ఆయన చురకలు అంటిస్తూ ఈ విధంగా తయారైనటువంటి ఒక లీడర్గా తయారవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలా పక్కా ప్లాన్తో శ్రద్ధగా ఒక గోడ కడుతున్నట్లుగా, గులాబీ మొక్కకు అంటు కడుతున్నట్టుగా కూటమి ప్రభుత్వం చాలా జాగ్రత్తగా తమ హయాంలో జరుగుతున్నటువంటి తప్పుల్ని జగన్ వైపు వేలెత్తేలా చూపిస్తూ వారు చేసేటటువంటి ఆరోపణలు వైసీపీ నేతలకు ప్రతిరోజు కడుక్కోవడానికి సమయం సరిపోక కింద మీద పడటం చూస్తుంటే అధికారం రావటం ముఖ్యం కాదు, నిలబెట్టుకోవటం ముఖ్యం. ఒకవేళ అధికారం నుంచి దిగిపోయినా మరోసారి అధికారంలోనికి తాము రాగలమనేటటువంటి భరోసాను కార్యకర్తలలో బలంగా నింపాలి. కానీ అవన్నీ జగన్ 5 ఏళ్ల పాలన చూసినటువంటి కార్యకర్తలు నిరాశకు గురైనట్లు కనిపిస్తోంది. రాబోయే ఎన్నికలలో అధికారంలోనికి వస్తామా అంటే ధైర్యంగా చెప్పే సాహసం ఏ కార్యకర్త కూడా చేయకపోగా, పవన్ కళ్యాణ్ కూటమి నుంచి బయటకు వస్తే మనదే అధికారము అన్న డొంక తిరుగుడు సమాధానం ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ లెక్కన వారి మాటలు చూస్తుంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబును వదలడు, జగన్ అధికారంలోనికి రాడు అనేటటువంటి విధంగా వైసీపీ కార్యకర్తలు చెప్పకనే చెబుతున్నారా అని అంటే దీనికి ఒక సందేహంగానే మిగిలి ఉంది. నమస్తే.